రోమన్ కాలం నుంచే ఈ రాశికి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఈ రాశి కనుగొన్నాకే రోమ్ ఏర్పడిందనే కథ కూడా వినిపిస్తూ ఉంటుంది. ఈ ఒక్క రాశి మాత్రమే ప్రత్యేకమైన గుర్తు కలిగి ఉంటుంది. ఏ జంతువు కానీ లేక ఇంకేదైనా పక్షి కానీ కలిగి ఉండదు. కేవలం తులాభారాన్ని మాత్రమే సూచిస్తుంది. ఈ రాశి వాళ్లను అంచనా వేయటం కష్టం. అయితే బ్యాలెన్స్డ్ గా ఉంటారు. దీని గుర్తు మాదిరిగానే వారి జీవితాలు కూడా చాలా భిన్నంగా ఉంటాయంటారు గ్రీకు జ్యోతిష్యులు. దీనిని రెండవ శతాబ్దంలోనే కనిపెట్టారు. ఈ రాశి వెనుక కూడా ఆసక్తికరమైన కథ ఉంది. పూర్వకాలంలో దీనిని వృశ్చిక రాశిలో భాగం అనుకునేవారు. వేల ఏళ్ల క్రితం దేమస్ అనే దేవత తన కూతురైన ఆస్ట్రియాను విపరీతంగా ప్రేమించేది. ఎంతలా అంటే తన కూతురు అన్ని లోకాలకు తెలిసేలా బ్రతకాలని భావించేది. తనని మరిచిపోయినా పర్వాలేదు తనని మరిచిపోయినా పర్వాలేదు కూతురు మాత్రం మంచికి న్యాయానికి గుర్తుగా నిలబడాలని కోరుకునేది. అయితే కొంతమంది దేవతలు సూర్యుడి దగ్గరికి వెళ్లాలంటే ఎండాకాలంలో చాలా కష్టమయ్యేది. ఆ సమయంలో సూర్యుడు మరింత ఆగ్రహంగా ఉంటున్నాడని బాధపడేవారు. కనీసం మరో లోకం వెళదామన్నా కూడా ఆయన కాంతికి విశ్వంలో దారి తెలిసేది కాదు. దీంతో దేవదేవుడైన జ్యూస్ దగ్గరకు వచ్చారు. జ్యూస్ మన పురాణాల్లో శ్రీకృష్ణుని మాదిరిగా అన్నింటికీ శక్తివంతమైన దేవుడు. ఈ జ్యూస్ దగ్గరకు వచ్చిన దేవతలు మొరపెట్టుకున్నారు, దేవుడా, సూర్యకాంతి వల్ల మేం మరో లోకానికి ప్రయాణం చేయలేకుండా ఉన్నాం. ఆ కాంతికి మాకు దారి కనిపించడం లేదు. ఆ వెలుగులో మేం ఎటు వెళ్తున్నామో కూడా తెలియడం లేదు. మేం మీ అంత శక్తివంతులం కాదు. దయచేసి మాకు మార్గం చూపించండి. లేదంటే భూలోకంలోనే ఉండాల్సి వస్తుంది. కనీసం ఆరు నెలలకు ఒకసారైనా మాకు స్వర్గలోక ప్రాప్తి కల్పించండి అని వేడుకున్నారు. ఇది విన్న ఆయన మీ కోరిక తీరుస్తాను, వెళ్ళమని అభయహస్తమిస్తాడు. దీంతో జ్యూస్ మీద నమ్మకంతో దేవతలంతా వెళ్లిపోతారు. తన కూతురు గురించి ఒకసారి ఆస్ట్రియా తల్లి కోరిన కోరిక కూడా జ్యూస్ కి గుర్తు వస్తుంది. ఆస్ట్రియా తల్లిని పిలిచి నీ కూతురుకు స్వర్గలోక ప్రాప్తి కలిగిస్తానని చెబుతాడు. అంతేకాదు, నీ కూతురి పేరు ఈ విశ్వం ఉన్నంత వరకు గుర్తుండిపోయేలా చేస్తానని చెబుతాడు. కానీ ఒక షరతు, ఆమె ఇక స్వర్గలోకం దగ్గరే ఉంటుంది, నీ దగ్గరకు రాదని చెబుతాడు. అందుకు తల్లి ఎక్కడున్నా పర్వాలేదు, కానీ ఆస్ట్రియా పేరు ప్రఖ్యాతులతో వెలిగిపోవాలని ఆమె కోరుకుంటుంది. జ్యూస్ తదాస్తు అని దీవిస్తాడు. ఆస్ట్రియాను సరిగ్గా సూర్యుడికి వ్యతిరేక దిశలో ఒక నక్షత్రంగా ఉంచుతాడు. దేవతలు సూర్యుడి దగ్గర నుంచి స్వర్గానికి వెళ్ళడానికి సగం పగలు సగం రాత్రిగా ఉండాలని చెబుతాడు. దానికోసం సూర్యుడి కంటే ఎక్కువ వెలుగుతో అడ్డుగా ఉంటుంది ఆస్ట్రియా. దీంతో సూర్యుడి వెలుగు భూమికే కాదు స్వర్గలోకాలకు కూడా చేరదు. దీంతో ఆ సమయంలో ప్రశాంతంగా దేవతలు స్వర్గలోకానికి సూర్య మార్గం నుంచి వెళతారు. ఇక అన్ని నక్షత్రాలకు మధ్యలో ఉంటుంది. ఇతర గ్రహాలపై పశుపక్షాదులు జీవులకు కూడా సమంగా చీకటిని వెలుగును పంచుతుంది కాబట్టి tula rasi అని పేరు వచ్చింది. ఆ నక్షత్రాన్నే ఈ రాశిగా కొలుస్తూ ఉంటారు. ఇక ఈ రాశి సూర్యకాంతిని భూమిపైకి ప్రసరించే సమయంలో పుడితే వారికి మంచి జరుగుతుంది. చీకట్లో పుడితే ఆయా కాలాలను అనుసరించి వారికి కష్టాలు సుఖాలు సమంగా కలుగుతాయంటారు. పైగా తులాభారం గుర్తుగా ఉంటుంది, అంటే భిన్నమైన వ్యక్తులను సూచిస్తుంది. ఈ రాశి వారు బయటకు చెప్పేది తొంభై శాతం మాత్రమే, పది శాతం తమ మనసులోనే దాచుకుంటారు. సున్నిత మనస్కులు, ఎంతో కష్టపడితే కానీ ఏదీ దక్కదు. వీళ్లకు శత్రువులు తక్కువ, ఎందుకంటే సమన్యాయం పాటిస్తారు. కానీ tula rasi సూర్యరశ్మిని కప్పేసినప్పుడు పుట్టిన వారు ఇంకాస్త భిన్నంగా ఉంటారని గ్రీకు జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. మరి ఈ tula rasi గ్రీకు కథపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.